BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి Notifications విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసే సమయంలో చాలా మంది అభ్యర్థులకు ఎదురైనటువంటి ప్రధాన సమస్య వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ చాలా మంది నోట్ చేసుకోకపోవడం. మరి ఆ హాల్ టికెట్ నెంబర్స్ ని ఇప్పుడు ఏదైతే ap tet రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు సమయంలో మరి స్పెషల్ గా పేర్కొనడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ap tet notification అలాగే ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన Notifications ఒకేసారి రెండు విడుదలయ్యాయి. మరి గతంలో అంటే రెండు వేల పదకొండు నుంచి ఆంధ్రప్రదేశ్ లో టెట్ నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి మరి ఏదైనా ఒక్క టెట్ క్వాలిఫై అయినా కూడా ఆ యొక్క వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ చాలా మంది మరి వారు ఇది వరకు టెట్ రాసి క్వాలిఫై అయ్యారు, కానీ మరి వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నంబర్స్ చాలా మంది అభ్యర్థులతో లేవు. మరి చాలా చాలా కాలంగా అంటే టెట్ నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి చాలా మంది అభ్యర్థులు అడుగుతూనే ఉన్నారు, మా యొక్క గత హాల్ టికెట్ నంబర్స్ ను అలాగే మాకు సంబంధించినటువంటి గత టెట్ కి సంబంధించిన రిజల్ట్స్ ను ఏ విధంగా పొందాలి అని చాలా మంది కామెంట్ సెక్షన్ లో కూడా అడిగారు. మరి ఇప్పటి వరకు అయితే ఆంధ్రప్రదేశ్ విడుదల చేసినటువంటి చాలా ప్రీవియస్ సైట్స్ అన్ని పనిచేయడం లేదు. మరి దీని విషయమై చాలా మంది అభ్యర్థులు కాల్ సెంటర్ ను కాంటాక్ట్ అవ్వడం, ప్రభుత్వం దృష్టికి ఈ విషయం వెళ్లడంతో మరి ap tet website లో గత హాల్ టికెట్ నంబర్స్ ను తెలుసుకోవడానికి ap tet website లో ఇప్పుడు ఈ రోజు నుంచే ఒక కొత్త ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరిగింది. ఆ ఆప్షన్ ఉపయోగించుకొని గత ap tet కు సంబంధించినటువంటి హాల్ టికెట్ నంబర్స్ ను మీరు ఈజీగా పొందవచ్చు. మరి దానికోసం మీరు ap tet రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఈ విధంగా ap tet website open చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. మరి ఈ వెబ్సైట్ యొక్క address ap tet dot A P C F S S dot in. మరి ఈ వెబ్సైట్ లోకి మీరు వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు forgot or no hall ticket number or candidate I D two thousand seventeen, two thousand eighteen, August twenty twenty two, February twenty twenty four అని మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ forgot or no candidate I D అనే ఆప్షన్ ను మనం ఉపయోగించుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ ఆప్షన్ ని క్లిక్ చేస్తామో అప్పుడు మీకు మీ యొక్క మొబైల్ నంబర్ తర్వాత ఎంటర్ క్యాప్చా అని అడుగుతుంది. అంటే మీ మొబైల్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. మరి చాలా రోజులుగా ఒకే మొబైల్ నంబర్ యూజ్ చేస్తున్నటువంటి వారికి ఇది చాలా ఈజీ. మరి మొబైల్ నంబర్స్ తరచుగా మారుస్తున్నటువంటి వారు మరి గతంలో మీరు టెట్ కు దరఖాస్తు చేసినప్పుడు ఏ మొబైల్ నంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. లేదా మీరు చాలా కాలంగా ఒకే నంబర్ యూజ్ చేస్తున్నట్టయితే మీ మొబైల్ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మరి మీ మొబైల్ నంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను మీరు ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయంగానే మీరు ఏదైతే మొబైల్ నంబర్ ఎంటర్ చేశారో ఆ మొబైల్ నంబర్కి లింక్ అయినటువంటి టెట్ రిజల్ట్ ను మీకు చూపించడం జరుగుతుంది.
మరి టెట్ రిజల్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మొబైల్ నంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయంగానే మరి ఆ మొబైల్ లింక్ అయినటువంటి ap tet result అంతా కూడా వచ్చేసింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం serial number, month, year, hall ticket number or candidate I D, candidate name అంటూ ఇక్కడ సమాచారం వస్తుంది. కాబట్టి ఇక్కడ ap tet రెండు వేల పద్దెనిమిది అలాగే ap tet రెండు వేల పదిహేడుకు సంబంధించినటువంటి సమాచారాన్ని, దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ నంబర్స్ ను కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు నోట్ చేసుకొని ap tet కు దరఖాస్తు చేసేటప్పుడు మీరు ఈ సమాచారాన్ని మరి అందులో ఫిల్ చేసి సబ్మిట్ చేయవచ్చు. అలాగే చాలా మంది ap tet కు సంబంధించినటువంటి ఫీజు అనేది కూడా పే చేస్తూ ఉన్నారు. ఫీజు అనేది కట్ అవుతుంది కానీ వారికి పేమెంట్ సక్సెస్ అయినట్టు మరి క్యాండిడేట్ ఐడి అనేది రావడం లేదు. అటువంటి అభ్యర్థులు కూడా ఇక్కడ forgot or no candidate I D అనే ఆప్షన్ ఉపయోగించుకొని మరి మీరు ఏ మొబైల్ నంబర్ తో అయితే ఫీజు అనేది పే చేసి ఉంటారో మరి ఆ మొబైల్ నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసి ఎంటర్ క్యాప్చా ని ఎంటర్ చేసినట్టయితే మీ ఫీజు సక్సెస్ఫుల్ గా గవర్నమెంట్ కి అందినట్టయితే మీకు ఆటోమేటిక్ గా మీ యొక్క క్యాండిడేట్ ఐడి అనేది కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అంటే రీసెంట్ గా మరి ap tet రెండు వేల ఇరవై నాలుగు అని ఇక్కడ వస్తూ మీ యొక్క క్యాండిడేట్ ఐడి అనేది కూడా ఇక్కడ జనరేట్ అయి ఉంటుంది. ఆ క్యాండిడేట్ ఐడిని కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ఆ క్యాండిడేట్ ఐడిని నోట్ చేసుకొని మరలా మీరు ap tet రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లోకి వచ్చి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ లో మీరు లాగిన్ అయి మీ యొక్క దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. మరి ఎవరైతే ఇప్పటికే మేము రెండు సార్లు ఫీ పే చేశాము అని అనుకుంటూ ఉంటారో, ఒకసారి ఫీ పే చేసి ఉన్నాం అని అనుకుంటుంటారో అటువంటి వారు మీ క్యాండిడేట్ లాగిన్ అనే క్యాండిడేట్ లాగిన్ కు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు ఈజీగా పొందవచ్చు. మరి ఇప్పుడు మనం ap tet ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ చూస్తే forget or no candidate number అని వస్తుంది. ప్రస్తుతానికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండు, అలాగే టెట్ రెండు వేల పద్దెనిమిది, టెట్ రెండు వేల పదిహేడుకు సంబంధించినటువంటి సమాచారం ఇక్కడ అందుబాటులో ఉంది. మరి గత టెట్లకు సంబంధించినటువంటి సమాచారం కూడా మరి టెట్ వెబ్సైట్ లో మరి అప్డేట్ చేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు కానీ లేదా రేపటికల్లా అప్డేట్ అవుతుంది. మీకు సంబంధించినటువంటి టెట్ కు సంబంధించిన ప్రీవియస్ హాల్ టికెట్ నెంబర్స్ అన్ని కూడా మరి ap tet వెబ్సైట్ లో మీకు అందుబాటులోకి రాబోతున్నాయి. ఇది చాలా మందికి ఉన్నటువంటి ప్రాబ్లం. మరి ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ ను ప్రభుత్వం చూపించడం జరిగింది. ఇదంతా కూడా మరి అభ్యర్థులు ప్రభుత్వానికి ఈ సమస్యను కాల్ సెంటర్ ద్వారా తీసుకువెళ్లడం ద్వారానే మరి ప్రభుత్వానికి తెలిసింది. కాబట్టి మీకు ap tet మరియు డిఎస్సిలకు సంబంధించి ఎటువంటి ఎటువంటి సందేహాలైనా లేదా సమస్యలున్నా వాటిని కాల్ సెంటర్ దృష్టికి తీసుకువెళ్తే వారు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారు. కాబట్టి మరి దానికి ఏదో ఒక సొల్యూషన్ అనేది వారు ఆలోచించడం జరుగుతుంది. మరి ఇది A P TET previous hall ticket numbers పొందడం ఎలా అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.